ప్రభు అయిన నామములో మీకు శుభం గాక గ్రీటింగ్స్ బి యూ ఇన్ ద నేమ్ ఆఫ్ ద లార్డ్ జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ నీవు కట్టబడినట్లు నేనిక మీదట నిన్ను కట్టిద్దు ఇరిమియా ముప్పై ఒకటవ అధ్యాయము నాలుగో వచనం అగైన్ ఐ విల్ బిల్డ్ ది అండ్ థో షెల్ పే బ్యూల్ జర్మయా చాప్టర్ థర్టీ వన్ వర్స్ కృప కృపచూపుచున్న దేవుడు ఇస్రాయెల్ని గూర్చి ఈ మాట సెలవిస్తున్నాడు నీవు తిరిగి మరలా కట్టబడినట్లు నేనిక మీద టెన్ను కట్టించునని చెరలోనున్న యూదా వారిని ఇస్రాయెల్ వారిని నేను రప్పించి మొదటి నుండినట్లు వారిని స్థాపించదునని సెలవిచ్చుచున్నాడు అదే దేవుడు నీకు తోడై ఉన్నాడు ఏ కట్ల చేత సమస్యల చేత శోధనల చేత నువ్వు కట్టబడి ఉన్నావో దేవుడు నిన్ను విడిపించుటకు నిన్ను నాటుటకు నిలబెట్టుటకు లేవనెత్తుటకు శక్తిగల సమర్థుడై ఉన్నాడు నీవు తిరిగి కట్టబడినట్లు నీ దుఃఖమునకు ప్రతిగా సంతోషంగా అనుగ్రహించి నీ విచారమునంతా కొట్టివేసి నిన్ను ఆదరించి ఆయన నీకు సహాయం చేయండి ప్రార్థన మహాపరిశుద్ధ్రమైన గొప్ప తండ్రి మహోన్నద్రమైన దేవ నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్థుతులు స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నా నీవంతైనా నమ్మదగిన గొప్ప దేవుడు నీ నామమ్మను మొరుపెట్టగా నీవేదైనా చేయటకు శక్తిగలు సమర్థనమై ఉన్నావు ఎంతమంది అయితే బంధకముల చేత అపవాది కట్ల చేత ఉంటున్నారో దయత్వాన్ని జ్ఞాపకం చేసుకోండి మీరే వారిని విడిపించి కృప చూపి సహాయముదై చేయమని గొప్ప దేవునిగా తండ్రివిగా రాజుగా అధిపతిగా ఎలుకోవిగా ఎబినేసర్గా ప్రతి ఒక్కరి జీవితంలోని గొప్ప కార్యములు జరిగించమని ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరిచి ముందుకు నడిపించమని మహోన్నతుడను మహాగయుడైన ఏసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమెను ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తారు